Welcome to MeeTV. నేను మీ మౌనిక. కల్వకుర్తి పోలీస్ స్టేషన్ ను ఆకస్మికంగా జిల్లా ఎస్పీ రఘునాథ్ వైభవ్ తనిఖీ చేశారు. ఆయన పోలీస్ స్టేషన్ లోని రికార్డులను పరిశీలించారు. నేర నియంత్రణ, నేర పరిశోధనల గురించి అడిగి తెలుసుకున్నారు. హెడ్ కానిస్టేబుళ్లు, కానిస్టేబుళ్లకు సరైన యూనిఫామ్ ధరించాలని తగిన సూచనలు ఇచ్చారు. ఈ తనిఖీలో ఎస్పీ వెంట డీఎస్పీ వెంకటరెడ్డి, సిఐ నాగార్జున, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. కల్వకుర్తి మండలానికి మొత్తం నాలుగు వందల ఇరవై ఆరు ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యాయని ఎంపీడీఓ వెంకటరాములు తెలిపారు. ముకురాలలో జరుగుతున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు పరిశీలించారు. మండలంలో మంజూరైన నాలుగు వందల ఇరవై ఆరు ఇళ్లకు గాను మూడు వందల ఇళ్లు నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. మంజూరైన లబ్ధిదారులు ఇళ్లను నిర్మించుకోకపోతే ఆ ఇళ్లను వేరే వారికి కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి దీప, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. ముసాపేట్లోని హిమదుర్గ భవన్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో టీపీసీసీ ఉపాధ్యక్షుడు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలందరికీ సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఈ పథకం ప్రయోజనాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. రేషన్ డీలర్లు సమయపాలన పాటించాలన్నారు. గోధుమల స్టాకున్నా లేవని లబ్ధిదారులకు ఇవ్వడం లేదని ఇటీవలే ఫిర్యాదులు చేస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సన్నబియ్యం పంపిణీ దీనివల్ల ప్రభుత్వానికి ప్రజల్లో మంచి పేరు వచ్చిందని, ఇలాంటి పథకాలు తప్పకుండా చివరి లబ్ధిదారుల వరకు చేరాలని రేషన్ డీలర్లకు సూచించారు. రేషన్ షాపుల వద్ద సమయపాలనకు, సెలవుకు సంబంధించిన ఒక బోర్డు ఏర్పాటు చేయాలని, వాటి వల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుందన్నారు. ప్రతి రేషన్ షాప్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో ప్రదర్శించాలని చెప్పారు. పేదవాడికి మంచి బియ్యం అందించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్లు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దీనికి పునాదేసిందే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం అనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ వ్యవస్థను తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వచ్చినటువంటి కార్యక్రమాల్లో ఇది ఒక పెద్ద కార్యక్రమం. దీనికి మన మన తెలుగు రాష్ట్రాలు అప్పుడు సమైక్య ఆంధ్రలో కానీ ఇప్పుడు కానీ ప్రజా పంపిణీ వ్యవస్థ అంటే ముందుగా గుర్తొచ్చేది పి జనార్దన్ రెడ్డి గారు. ఇది వాస్తవం. ఎందుకంటే అంటేనే మన ఏరియాలో గుర్తొచ్చేది ముఖ్యంగా పీజేఆర్ అన్న. షాపులు ఇచ్చిన ఆయనే, షాప్ తీసిన ఆయనే, బియ్యం పంపించిన ఆయనే, బియ్యం ఆపించిన ఆయనే, ఏం చేసినా ఆయనే, చెప్తే ఏది చేసినా ఆయనకి ఆయనే సాటి.
ఇచ్చిండు కానీ తీయలే అన్న ఇక్కడ.
పెరుగుతూనే పోతుంది ఇంకా.
కాబట్టి అటువంటి వ్యవస్థలో మీరందరూ భాగస్వాములు. సో ఏదైతే ఒక పేపరో ఒక టీవీనో తర్వాత మళ్ళీ అంత ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే ఇటైన వాళ్ళని ఇటు తిప్పాలన్నా కూడా ఈ రేషన్ షాప్ డీలర్ యొక్క బాధ్యత యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనుకోండి వాళ్ళ మీద చాలా ఉంటుంది.
ఎందుకంటే అంటే వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, లేదా మన బీఆర్ఎస్ ప్రభుత్వం, ఏదో వాళ్ళే వాళ్ళ ద్వారా ఎక్కువ పబ్లిసిటీ అవుతుంది. కాబట్టి అటువంటి వ్యవస్థలో మీరు ఉన్నప్పుడు ఆ వ్యవస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంటుంది. ప్లస్ వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. సో మన బాలానగర్ ఆఫీస్లో మీరు అందరూ వచ్చి మనకి ఆ రోజు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మీకున్న ఇబ్బందులను కానీ, తర్వాత దాని మీద ఇది కమిషన్ పెంచాలనే దాని మీద కానీ ఆ రోజు మీరు అడగంగానే నేను ఇమీడియట్గా నాకు చేతనైన పద్ధతిలో నేను లెటర్ రాసి నా లెటర్ హ్యాడ్ మీద ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి గారికి చేరాలంటే వేం నరేంద్ర అన్నకి నేను ఇమీడియట్గా the very next day.
Lions Club of Makthal Bhima ఆధ్వర్యంలో లయన్స్ శరణప్ప కోడలు గీతా జన్మదిన సందర్భంగా పట్టణంలోని స్థానిక సాయిబాబా ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం లయన్స్ క్లబ్ అధ్యక్షులు సత్యాంజనేయులు అధ్యక్షత వహించారు. సుమారు రెండు వందల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశామని చెప్పారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ అంజన్ ప్రసాద్, కోశాధికారి సత్యనారాయణ, జాయింట్ సెక్రటరీ పృథ్వీరాజ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. కల్వకుర్తి నియోజకవర్గంలోని వివిధ మండల కేంద్రంలో B R S party working president K T R జన్మదిన సందర్భంగా గులాబీ శ్రేణులు తన అభిమాన నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి టపాకాయలు కాల్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర మాజీ మిషన్ భగీరథ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేష్, రాష్ట్ర ఫుడ్ కమిషనర్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. అలాగే కడ్తాల్, ఆమన్గల్ మరియు తలకొండపల్లి మండలంలో వివిధ గ్రామాలలో కేక్ కట్ చేసి కేటీఆర్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఉప్పల వెంకటేష్ మాట్లాడుతూ తెలంగాణలో IT రంగాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలో యువతకు ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పించిన ఘనత కేటీఆర్ ది అన్నారు. ఈ కార్యక్రమంలో కడ్తాల్, ఆమన్గల్, తలకొండపల్లి మండల నాయకులు, మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీపీ శ్రీనివాస్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ నరసింహ, మాజీ ఎంపీపీ నిర్మల శ్రీశైలం, సర్పంచ్లు, సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.